హలో, ఇవాల్టి వీడియో ఏంటంటే నేను haircut చేయించుకోబోతున్నాను. ఏం haircut చేయించుకుంటున్నానంటే you cut. నేను ఎప్పుడు పార్లర్కి వెళ్ళి haircut చేయించుకోలేదు, ఇదే నా ఫస్ట్ haircut అనమాట. Welcome back to jaimahachannel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ కూడా చేయండి. ఇంకా మీరు మన ఛానల్లో వీడియోస్ చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. ఇంకా మన haircut start అయిపోయింది. ఫస్ట్ చిక్కులు తీస్తున్నారు. నేను ఎప్పుడు haircut చేయించుకోలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుంది, ఎలా వస్తుందో ఏంటో అనుకుంటున్నా. చూడాలి ఎలా వస్తుందో. ఇప్పుడు ఫస్ట్ చిక్కులు తీశారు హెయిర్కి, ఆ తర్వాత haircut start అయిందనమాట. ఇంకా తను నాకు హెయిర్ ఎంతవరకు తీయాలి అనేది డిసైడ్ అయిపోయి నాకు చూపించింది. అప్పుడు నా రియాక్షన్
కట్ చేసేసారు అప్పుడే.
ఆ, లేదు, చూపెడుతున్నా.
చూపిస్తుంది. అంతొద్దు,
బాగా సన్నగా ఉంది వేస్ట్ హెయిర్.
కనిపించదు అసలు.
ఏ గది ఏముంది అసలు?
యాక్చువల్ చూడు, నువ్వు పట్టుకుని చూడు హెయిర్ ఎట్లుందో. ఈ హెయిర్ అనేది వేస్ట్.
మళ్ళీ జుట్టేసుకుంటే ఇంకా చిన్నగా కనిపిస్తుంది నా హెయిర్.
మళ్ళీ పెరుగు పెరుగుతుంది, ఫాస్ట్గా పెరుగుతుంది రా. ఎందుకంటే అంతవరకు చేపడితే నీకు హెయిర్ లుక్కే ఉండదు.
అంత చేస్తే ఎంత వస్తుందో ఇప్పుడు నీకు పెడితే
నాది చూడు, నాది ఎట్లా కట్ అయ్యి ఫుల్ కట్ అయినట్టు.
ఇక్కడ దాకా వస్తుంది అలా.
ఆ?
ఎంత ఎంత ఇదిగా ఉంది చూడు, అంతా హెయిర్ అంతా
కొంచెం కిందకి పెట్టండి.
ఒకసారి అంటే కిందికి పెట్టండి, ఆమెకు
రఫ్ రఫ్ ఉంది.
హెయిర్
ఇది చూడు ఎంత
తెలుస్తుంది అది.
జడేసుకుంటే ఎక్కడ
రఫ్ రఫ్ ఉంది.
అదంతా వేస్టేజ్ కింద తెలుసా?
జడేసుకుంటున్నట్టు ఇక్కడికి వస్తుంది.
ఆ, బాగుందా మరి చూడు నువ్వు ఎంత
ఆ,
సరే తీయండి.
అన్ఈవెన్ ఉంది. హెయిర్ కూడా రెడ్ రెడ్ ఉంది రా అక్కడికి. నీకే గ్రోతింగ్ మంచిగా పెరుగుతుంది రైట్.
ఓకే ఓకే
ఆ, అక్కడికి వస్తుంది, అక్కడికి వస్తుంది నీ హెయిర్.
ఓకే
ఓకే.
ఓకే, compromise
హెయిర్ cut చేసినట్టు ఉంది అది.
okay కదా.
అయింది. ఓకే.
దానికి కాంప్రమైజ్ అయింది. నువ్వు ఏం చే చేసినా కూడా చేయించినట్టే ఇప్పుడు.
ఉమ్, కదా.
ఇంకో ఇంచు పైకి పోతేనే అదేమన్నా వర్కౌట్ అవుతుంది.
హెయిర్ ఎంత పొడుగుందన్నా కదా, ఉన్నంత వరకు బాగుందా లేదా, లుక్ ఉండాలి కదా. అంత పొడుగుండే ఏం లాభం మనకి? లుక్ అనేది కనబడాలి కదా.
అన్ని కరెక్ట్ చేసిన స్పా చేసినట్టు తెలుస్తుంది. హెయిర్ కొంచెం రారా, మొత్తం మొత్తం చేస్తాను, డ్రై అయిపోయి నిర్జీవంగా ఉంది హెయిర్.
చూశారు కదా, నా ఫ్రెండ్స్, ఆ పార్లర్ ఆమె అందరూ కలిసి నన్ను కన్విన్స్ చేసేసి haircut అయితే స్టార్ట్ చేయించేశారు. ఇక నేను కూడా ఓకే అని చెప్పి ఇక స్టార్ట్ చేయించుకున్నా. కానీ నాకు చిన్నగైనట్టు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది నేను ఈ haircut చేయించుకోవడం వల్ల హెయిర్ చిన్నగా అయిపోయిందని మీకు అనిపిస్తుందా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెయిర్ స్టైల్ ఎలా ఉంది నాకు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి మొత్తం అయిపోయినాక చూసి. నేను ఎప్పుడు ఇలా పార్లర్కి వెళ్ళి haircut అవి ఇవి చేయించుకోలేదులే, కానీ నేనైతే చేసుకునేదాన్ని. అంటే ఇట్లా ఫ్రంట్కి హెయిర్ పెట్టుకొని ఇట్లా లేయర్స్లా కట్ చేసుకుంటారు కదా, ఆ టైప్లో haircut నేనే చేసుకునేదాన్ని. కానీ ఈసారి you cut చేయించుకుందాం, హెయిర్ లెంత్ అలాగే ఉంటుంది, మంచిగా ఉంటుంది కదా అనుకున్నా.
ఇంకా మా ఫ్రెండ్స్ చేయించుకున్నారు ఫెదర్ కట్. అది చూస్తే నాకు కూడా ఫెదర్ కట్ చేయించుకోవాలి. యాక్చువల్గా నాకు ఫెదర్ కట్టే ఇష్టం, కానీ లాంగ్ ఉంది కదా, నేను ఎక్కువ హెయిర్ లీవ్ చేసుకోను. లీవ్ చేసుకోకపోవడం వల్ల ఆ హెయిర్ కట్ చేయించుకున్నా ఒకటే, చేయించుకోకపోయినా ఒకటే. లీవ్ చేసుకుంటేనే దాని లుక్ కనిపిస్తుంది కదా, అల్లుకుంటే ఇంకా సన్నగా కనిపిస్తుంది. అందుకనేసి ఇక నేను యూ కట్కే వెళ్ళిపోయాను. ఇంకా haircut అయిపోయింది కదా, నాకు ఇంకా చిన్నగా అవుతుందేమో ఎట్లుంటుందో ఏంటో అని అనుకున్నా. చిన్నగా అయినట్టే అనిపిస్తుంది నాకు, నాకు అనిపిస్తూనే ఉంది. ఇక ఫైనల్గా haircut అయితే అయిపోయింది. haircut అయిపోయినాక ఇట్లా వెనకాల ఇట్లా చేయి పెట్టి జుట్టు కాడ ఇట్లా చేయి పెట్టుకొని చూసుకుంటే కొంచెమే అయినట్టు అనిపించింది, సగం హెయిర్ పోయినట్టు అనిపించింది. మా ఫ్రెండ్స్ ఏమో అంతేం పోలే బాగానే ఉంది మంచిగా ఉంది అని అంటున్నా కూడా నా మనసు ఎందుకో బాగా హెయిర్ పోయినట్టు అనిపిస్తుంది అని నాకు అనిపిస్తుంది. ఒకవైపు మా బావ గుర్తొస్తాడు, మా మమ్మీ తక్కువే గుర్తొచ్చింది, కానీ మా బావ ఎక్కువ గుర్తొచ్చిండు. మా బావ ఏమంటాడో ఏమో. మా బావ haircut వద్దు అన్నారు ఫస్ట్, కాకపోతే హెయిర్ అంతే ఉంచుకొని చేయించుకుంటే చేయించుకో అన్నారు. సరే చేయించుకోమన్నాడు కదా మా బావ ఎట్లాగో అనేసి చేయించుకున్నా. ఒకవేళ బాగా షార్ట్ అయిపోతే మా బావ మా బావకి నా లాంగ్ హెయిర్ అంటే ఇష్టం అనమాట. పాపం ఇంతగానో ఇష్టపడ్డ హెయిర్ని నేను కట్ చేస్తున్నానా అనిపించింది. ఇంకా ఓకేలే ఇక ఏం చేస్తాం అనిపించింది. ఇంకా మా మమ్మీ కూడా haircut చూసి ఏమంటుందో ఏంటో. haircut అయిపోయింది కదా, ఇప్పుడు మీరు చూస్తున్నది హెయిర్ సెట్టింగ్ అనమాట. కర్లర్ తోటి కింద కొంచెం కర్ల్స్ తిప్పుతున్నారు మంచి ఇట్లా షేప్ కనిపించడానికి. haircut చేయించుకున్నంతసేపు చేయించుకునే ముందు ఇంకెప్పుడు చేయించుకుంటే ఇంకెప్పుడు చేయించుకుంటా అనిపించింది. చేయించుకున్న తర్వాత హెయిర్ షార్ట్ అయిందేమో ఎట్లనో ఏంటో లాంగ్ హెయిర్ అనిపించింది. యాక్చువల్గా జుట్టు వేసుకుంటే ఇంకా చిన్నగా అయింది తెలుసా హెయిర్, వామ్మో అనిపించింది. హెయిర్ లీవ్ చేసుకునే ఉండాలంటే ఎట్లా అవుతుంది, అవ్వదు కదా. హెయిర్ మాత్రం పొట్టిగా అయింది. నాకైతే జుట్టు వేసుకుంటే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది, లీవ్ చేస్తే అంత అర్థం కావట్లేదు. కానీ జడేసుకుంటే మాత్రం చిన్నగా అనిపిస్తుంది, హాఫ్ పోయినట్టు అనిపిస్తుంది. అప్పటిదాకా హెయిర్ చిన్నగా అయిపోయిందని ఫీల్ అయినా తర్వాత అసలు పిక్స్ చూసుకుందాం ఎలా ఉందో ఏంటో అనేసి చూసుకుంటే ఎంత బాగుందో, మస్తు ఉంది కదా ఇప్పుడు వీడియోలో చూడ్డానికి. నాకు చాలా నచ్చింది. హెయిర్ చాలా డేస్ వరకు ఇలానే ఉంటే ఓకే, కానీ సన్నగా అయ్యి చీపురు కట్టలాగా, అంటే బాగా వాడేసిన చీపురు కట్టలాగా కొత్తిమీర కట్టలాగా అయితేనే ఇబ్బంది కదా. ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. నేను చూసి రిప్లై కూడా ఇస్తాను. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చెప్పడం మర్చిపోయాను, ఈ haircut ninety nine రూపీస్కి మాత్రమే చేయించుకున్నాను దసరా దివాళీ ఆఫర్స్లో.
మన నెక్స్ట్ వీడియోలో feather cut cum layer cut రెండు మిక్స్ అయింది ఒక haircut, ఇంకోటి బాగా కర్లీ హెయిర్కి you cut చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఒక వీడియో వస్తుంది.
ఇప్పుడు మీరు చేయాల్సిన పని subscribe, like, share, comment. Thanks for watching. Take care. Bye. Tata. See in the next video.